యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీసులో ఎంపీపీ అధ్యక్షతన ఎంఆర్ఓ ఆధ్వర్యంలో స్థానిక MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మండలం కేంద్రంలోని లబ్ధిదారులకు 46 కళ్యాణ లక్ష్మి చెక్కులు అందజేసినారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఆఫీసు సిబ్బంది, MPDO Vakiti Padma, Ananthareddy, vice MPP Uma Bala Narasimha, ఎంపీటీసీలు భాగ్యమ్మ, యశోద, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కార్యక్రమానికి నేనే సభాధ్యక్షుడు, నాకు తెలుసు. ఈ కార్యక్రమం కళ్యాణ లక్ష్మి కార్యక్రమానికి వచ్చేసినటువంటి మీరు ఎవరు మాట్లాడారు? ఎంపీటీసీ మీరు ఏమన్నా మాట్లాడతారా? వైస్ ఎంపీపీ గారిని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్
ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించుకొని అందరికీ పంపిణీ చేసిన సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినటువంటి లబ్ధిదారులకు, పత్రికా విలేకరులకు, తర్వాత గ్రామ పెద్దలందరికీ శుభాభివందనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన మండల పరిషత్ అధ్యక్షులు నూతి రమేష్ రాజు గారికి, తర్వాత జెడ్పీటీసీ వాకిట పద్మ అనంతరెడ్డి గారికి, తర్వాత ఎంపీటీసీలు మీద గ్రామ సర్పంచులు, సారీ ఎంపీటీసీలు అందరికీ కూడా శుభాభివందనం తెలియపరుస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాం.
లబ్ధిదారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంపీటీసీలు ఎవరైతే వచ్చిరో వాళ్ళందరూ ఇక్కడ వేదిక మీద చేస్తున్నాయి. అందరికీ పేరు పేరున మీరందరూ వచ్చి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఎంపీటీసీలు అందరూ కళ్యాణ లక్ష్మి చెక్కుల కార్యక్రమం అనేది
లక్ష్మీ లబ్ధిదారులందరికీ మా సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ సర్పంచులందరికీ మాజీలు అయిపోయారు, ఎంపీటీసీలు మిత్రులందరికీ, అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. సరే, చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం, ఒక శుభకరమైన కార్యక్రమంలో ఈరోజు వలిగొండలో పాలు పంచుకోవడం చాలా సంతోషం. సరే, ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు భువనగిరి మండలంలో ఒక నెల 15 రోజుల కిందనే ఇవ్వడం జరిగింది. భువనగిరి మండలం అయిపోయింది, బీబీనగర్ మండలం అయిపోయింది, మరి అట్లే భువనగిరి టౌన్ అవన్నీ ఇవ్వడం జరిగింది. పోచంపల్లి అండ్ వలిగొండ ఈ డివిజన్ చౌటుప్పల్ డివిజన్, అదే భువనగిరి డివిజన్ కాబట్టి అది జర ముందు అయింది. మరి ఎందుకు వచ్చిందో గ్యాప్ తెలియదు, ఇది జర ఆలస్యం కావడం జరిగింది. సరే, మరి ఆ సందర్భంగా అయినా ఇవి కూడా ఇది ఎట్లా ఉంటుందంటే ఒక్కోసారి పని ఒత్తిడి ఎట్లుంటుంది, మనకు ఎలక్షన్ కోడ్ వస్తుంది, పార్లమెంటు ఎలక్షన్ రేపే నుండి ఏదైనా కోడ్ వస్తే చెక్లు ఇవ్వడానికి వీల్లేదు. నిన్న అనుకున్నాం, ఇవాళ పెట్టినాం, ఇవాళ 2 మండలాలు పెట్టినాం, రేపు భువనగిరి టౌన్లో మన షాదీ ముబారక్ ఉంది. సో ఒక మండలం పోయి వస్తుంటే మధ్యలో కొన్ని ఇనాగ్రేషన్ కూడా చేయించారు, ఊరోళ్ళ కొన్ని గ్రామాలలో ఆపుతుంటారు. తొందర తొందరగా చేస్తే కూడా గంట ఆలస్యమైంది, గంట గంట 10 నిమిషాలు ఆలస్యమైంది, క్షమించాలి, తప్పలేదు. మరి ఏం చేస్తాము, నేను ఇంట్లోకి వెళ్ళి వెళ్తుంటే ఆడు అర్ధ గంట ఆలస్యం చేస్తారు, కలవడానికి వస్తుంటారు. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ హాస్పిటల్ ఉన్నారు, వైద్య కోసం మరి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డబ్బులు అడగడము, ఇట్లాంటి కార్యక్రమాలు అంటే ప్రతి నిమిషం పనే చేస్తున్నాం, రోజు 12 గంటలు పని చేస్తున్నాము, మరి తప్పలేదు. మనకి ఈ కోడ్ లేకపోతే మంచిగా నిమ్మలంగా పెట్టుకుందాము, ఓ ఫంక్షన్ అలా కూర్చొని అందరం మంచిగా మాట్లాడుకొని చేసుకునే పరిస్థితి. కానీ ఇదేంటంటే అన్నిటికంటే ముఖ్యమైనది మీకు చెక్లు ఇవ్వడమే ఇంపార్టెంట్, అంతే కదా. ఎంత ఆర్భాటంగా చేసుకున్నాం, ఎంత గొప్పగా చేసుకునే దానికంటే ముందు మనం ఇక ఆలస్యం అయితే ఇంకో 2 నెలలు లేట్ అయింది అనుకో, కష్టం కదా. సో ఎంబడే చెక్లు ఇవ్వడం ఇంపార్టెంట్ కాబట్టి నేను రమేష్కి అయితే సాయంత్రం నిన్న చేసిన, మేము వేరే దిక్కు కార్యక్రమాలలో పోతాము, సాయంత్రం పూట నిర్ణయం చేసుకొని పొద్దుగాల పెట్టేస్తున్నామని నిర్ణయం చేసుకోవడం, పోచంపల్లి అట్లా ఎన్ రూట్లు అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. కొన్ని ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఉండే, ఆ మోక మామిడి అక్కడ ఆ ప్రాంతంలో రోడ్లు ఇనాగ్రేషన్ చేస్తున్నాం, వాళ్ళు ఆపుతుంటారు, చేస్తుంటారు. సో ఇట్లా కార్యక్రమాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. సరే, ఏదేమైనప్పటికీ ఒక్కొక్కసారి ఓర్చుకోవాల్సిన పరిస్థితి. ఓన్లీ ఒక్క మండలం పెట్టుకుంటే దాని కంట్రోల్ ఉంటుంది. ఈ ఇన్ని మండలాలు ఇప్పుడు ఇక్కడ జూనియర్ కాలేజ్ వార్షికోత్సవం కూడా ఉంది, వలిగొండ జూనియర్ కాలేజ్ వార్షికోత్సవం, భువనగిరిలో జూనియర్ కాలేజ్ వాళ్ళు పిలుస్తున్నారు. సో ఆడికి ఒక గంట, ఈడో ఒక గంట చేసుకొని మళ్ళీ అక్కడికి కూడా పోదాం అనేది అదొక ప్లాన్. సో ఇవన్నీ ఇట్లా నడుస్తూ ఉన్నాయి. ఇంకా మిగతా రాజకీయమైన కార్యక్రమాలు కూడా ఉన్నాయి, భువనగిరి మున్సిపాలిటీ కావచ్చు, మనకు ఇంకా మార్కెట్లని అవని ఇవని ఎన్నో నడుస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చేసుకుంటా అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటా పోవాల్సిన అవసరం ఉంటుంది. సరే, ఏదేమైనప్పటికీ చాలా సంతోషం. ఈరోజు మరి ఒక ప్రజాపాలన నడుస్తూ ఉంది.
అన్నయ్య గారికి, ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, నా ముందు ఉన్న లబ్ధిదారులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తీసుకున్న వాళ్ళకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఒక అమ్మాయి కష్టపడి చదివి పెళ్లి చేసినందుకు మీకు ఈ గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఇస్తుంది. కానీ పిల్లలను కూడా మంచిగా ఆధారంగా చూసి మీకు కొంచెం చేదోడుగా ఉండేటట్టు ఇస్తున్నారు గవర్నమెంట్. కానీ అనిల్ అన్న జర టైం మెయింటైన్ చేసి జర తొందరగా వచ్చేటట్టు చూడాలన్న. నన్ను ఏమనుకోకుండా ఇది ఒక్కటి జర ఎండాక ముందు వచ్చేది ఎండాకాలం బాగా ఇప్పటికే అందరు గాబరవుతుంది జనాలు కూడా. జర తొందరగా అయితే టైం మెయింటైన్ చేయరన్న, దయచేసి ఏమనుకోకండి నన్ను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.